గద్వాల పట్టణం విషయానికి వస్తే అయితే బీకేబీఎస్ చైర్మన్ ఉన్నారు, ఆయన పోయిన తర్వాత గద్వాల్లో TRS పార్టీ మొత్తం లేదు అనే టాక్ అయితే వాళ్ళు పిలుస్తారు. గద్వాల మున్సిపాలిటీ అభివృద్ధి మేము కొట్లాడినందుకే నిధులు వచ్చాయని చెప్పేసి చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మీ తరపున గద్వాల పట్టణ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
గద్వాల పట్టణ ప్రజలకి నా విన్నపం, ఐదు సంవత్సరాలైంది TRS పార్టీ టౌన్ చైర్మన్ గారు అయితేమి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే నేనైతేమి, మన పట్టణ అభివృద్ధి అనేది ఏ విధంగా జరిగినది ఒక్కసారి ఆలోచన చేయాలి మీరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ లేకపోయినా TRS నాయకులకి మళ్ళీ వాళ్ళు గుండె మీద చేసుకొని మళ్ళీ ఒకసారి ఆలోచన చేయాలి. ఏ పార్టీ ఉన్నప్పుడు మనకి అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగినాం, చేసినాం అనేది ఒక్కసారి ఆలో ఈరోజు మీరు ఏదో వాళ్ళు ఇచ్చే డబ్బులకి ఆశపడిపోయినారు తప్ప మళ్ళీ మీ ఒక పార్టీని తల్లిని తాకట్టు పెట్టినారు. మీరు కన్న తల్లి లాంటి పార్టీని తాకట్టు పెట్టి వేరే పార్టీలకు పోయినారు. మీకు ధైర్యం నిజమైన ఇప్పుడు ఇద్దరు నాయకులు ఇక్కడ పోటీ చేసిన నాయకురాలైతేమి, చైర్మన్ అయితేమి, నీతి నిజాయితీ గౌరవం ఉంటే మీరు TRS పార్టీ ద్వారా ఈరోజు మీరు రాజకీయ ప్రవేశం చేసినారు, రాజకీయంగా ఎదిగినారు. మళ్ళీ మీరిద్దరు కానీ ఇక పోటీ చేసిన నాయకురాలు కానీ, అదేవిధంగా చైర్మన్ గారు కానీ, ఎవరైనా కానీ TRS పార్టీ చేసిన ఏ ప్రజాప్రతినిధి అయినా కానీ మీరు మొట్టమొదటిగా రాజీనామా చేసి మీరు ప్రజల ముందుకు పోవాలా తప్ప మా పార్టీ చేసిన గొప్పత మా మా పార్టీ చేసిన పదవిని మీరు అడ్డం పెట్టుకొని ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు. మీరు రాజకీయాల్లో మీ పదవులను అమ్ముకున్నారు. మీరు మీరు డబ్బులకి అమ్ముడపోయిన నాయకులు. మీరు మీరు ప్రజల సంక్షేమం కోరలేదు. ప్రజలని మీరు మీ మీద పెట్టిన పెట్టిన విశ్వాసాన్ని అమ్మినారు. ప్రజల విశ్వాసాన్ని నమ్మి ఈరోజు మీరు వేరే పార్టీల పోయినారు. ప్రజల విశ్వాసాన్ని ఎప్పుడు పొందుతారు? ప్రజలని ఈరోజు మీరు తాకట్టు పెట్టినారు. గద్వాల ప్రజలని తాకట్టు పెట్టి ఆ రోజు మిమ్మల్ని చూసి ఓటు వేయలేదు. కారు గుర్తుని కేసీఆర్ చూసి ప్రజలు మీరు అభివృద్ధి చేస్తారని నమ్మి ఓటేసినారు తప్ప మిమ్మల్ని చూసి వ్యక్తిగతంగా నేనైనా ఇంకొకరు ఎవరైనా చూసేది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు ప్రజా సంక్షేమంలో ఈరోజు దేశంలోకి ఆదర్శ నాయకుడు. వాళ్ళని చూసి ఓటేసినారు. మీకు మళ్ళీ మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు ఇమ్మీడియట్గా మీరు రాజీనామా చేసి ప్రజలతో ఓట్లు అడగనికపోవాల తప్ప మీరు ఓట్లు అడిగే అర్హతనే కోల్పోయినారు ప్రజలు.